Welcome to iDream media. So ఆవకాయ, చాలా మంది ఆవకాయ తీసుకోగానే కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అని ఇలా చెప్తూ ఉంటారు కదా. కానీ ఆవకాయ మంచిదే, దాంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయంటున్నారు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ nutritionist and dietitian Abitha Chilukuri గారు. మేడం నమస్తే అండి.
నమస్తే.
సో జనరల్గా ఆవకాయ అంటే ఒకప్పుడు అందరు ఇష్టంగా తీసుకునేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తున్నాయి, సో అది తీసుకోకూడదనే ఒక ప్రచారం ఉంది. కానీ ఏం చెప్తారంటే దీనిలో కలిపే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి మేలు చేసేవే అంటారు. సో మీరేం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు ఆవకాయ పచ్చడి కానీ, ఇట్లా నిలువ పచ్చళ్ళు ఏవి అయినా కానీ దాంట్లో వాళ్ళు ఉప్పు, సాల్ట్ అనేది చాలా ఎక్కువ వేసి దాన్ని నిలువ పెట్టడం వల్ల కొంచెం అది ఫర్మెంట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ప్రోబయోటిక్ కంటెంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది దాంట్లో. అంటే ఇప్పుడు మనకి పాతకాలంలో చూసినట్టయితే కొంచెం ప్రీవియస్ ఏజెస్‌లో వెళ్తే ఒక 5, 6 ఇయర్స్ బ్యాక్ అయినా కానీ మనకి దొరికే సాల్ట్ కానీ, అది కారం కానీ, ఆయిల్స్ కానీ అన్నీ న్యాచురల్‌గా ఉండేవి. ఎక్కువ అడల్టరేషన్ అవన్నీ లేకుండా కొంచెం మంచిగా ఉండేవి కాబట్టి, ఈవెన్ మనకు చేసినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు కానీ వాళ్ళు న్యాచురల్‌గా ఇప్పుడు గిర్ని పట్టించుకొని ఫ్రెష్‌గా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ప్యాకెట్ నుంచి తెచ్చుకొని ప్యాకేజ్డ్ ఫుడ్, ప్యాకేజ్డ్ ఉప్పు, ప్యాకేజ్డ్ కారం ఇవన్నీ తెచ్చుకొని చేసుకుంటాం మనము. కానీ ఇప్పుడు అట్లా దాంట్లో మనకి బెనిఫిట్స్ అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్, ప్రోబయోటిక్స్ ఇవన్నీ ఉంటాయి. కాదనట్లేదు. కానీ దాంట్లో ఇప్పుడు మనకి ఈక్వల్‌గా సోడియం కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటది. ఆ వైట్ సాల్ట్ అనేది చాలా ఎక్కువ వేసి మనం ప్రిజర్వ్ చేస్తాం కాబట్టి సోడియం కంటెంట్ చాలా ఎక్కువ ఉంటది.
అవును.
ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళు కానీ, బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ చూసినట్టయితే డెఫినెట్‌గా తీసుకోకూడదు. కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు తీసుకోవద్దు.
Only because of salt, white salt వల్ల.
Sodium content అంతే. సాల్ట్ వల్లనే.
అంటే క్రిస్టల్ సాల్ట్ అలాంటిది వాడితే?
క్రిస్టల్ సాల్ట్ వాడినా మళ్ళీ వైట్ సాల్ట్ అన్నిట్లో సేమ్ ఉంటది సోడియం కంటెంట్. ఫార్మ్స్ డిఫరెంట్ ఉంటాయి కానీ ఇంచుమించు సేమ్ ఉంటది. కాబట్టి అది ఎక్కువ ఉండడం వల్ల సోడియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ప్రాబ్లమ్ అయిపోతది దానివల్ల మనకి హార్ట్ ఇష్యూస్ అవన్నీ వస్తాయి. మనకిప్పుడు సోడియం అనేది ఫుడ్‌లో ఏదైనా కానీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఏవి తీసుకున్నా సోడియం ఉంటది దాంట్లో కంపల్సరీ. ఈజీగా మీట్ అయిపోతది రిక్వైర్మెంట్ మనకి డేలో. దాంతో పాటు మనం సాల్ట్ కూడా తీసుకుంటాం. డైలీ కుకింగ్‌లో కానీ, వంటల్లో ఉప్పేసుకొని తినడం అవన్నీ చేస్తూ ఉంటాము. అది ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాము, మళ్ళీ దాంతో పాటు పచ్చడి తీసుకుంటున్నామంటే ఇంత తీసుకుంటున్నాము. ఇవంతా సాల్ట్ ఎక్కువైపోతే కిడ్నీ పైన లోడ్ ఎక్కువ పడుతది. అట్లా ప్రాబ్లమ్ అవుతది.
ఓకే.
కానీ ఇప్పుడు దాని పచ్చడి పీహెచ్ కూడా అసిడిక్ ఉంటది. దానివల్ల ఇప్పుడు మీకు ఆల్రెడీ అసిడిటీ ప్రాబ్లమ్స్, స్టమక్‌లో హెల్త్, గట్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నప్పుడు అది తీసుకుంటే మీకు ఇంకా ట్రబుల్ అవుతది. అసిడిటీ ట్రబుల్ ఇవన్నీ ట్రిగర్ అయిపోతాయన్నమాట. కాబట్టి తీసుకోకూడదు అట్లాంటివి ఉన్నప్పుడు.
ఓకే. జనరల్‌గా అంటే ఈ ఆవపిండి చాలా మంచిది. సో, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది.
హ్మ్.
సో, దీంట్లో రకరకాల అంటే చిల్లీ పౌడర్ ఇవన్నీ కూడా మంచివే ఆరోగ్యానికి అంటారు కదా! సో, మరి?
ఇవన్నీ డెఫినిట్‌గా మంచివే అండి ఆరోగ్యానికి. కానీ వాళ్ళు అవి ప్రిజర్వేటివ్స్ ఏసి ప్రిజర్వ్ చేస్తారు దాన్ని. అది నార్మల్‌గా నిల్వ పెడితే అవన్నీ పాడైపోతాయి తొందరగా. కాబట్టి ప్రిజర్వేటివ్స్ ఏస్తారు. ప్రిజర్వ్ ఉండాలి, నిల్వ ఉండాలి, షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండాలి అని.
అట్లా ప్రిజర్వేటివ్స్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకి ఆ వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కంటే నెగెటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి అన్నమాట.
ఓకే.
అది మెయిన్ ప్రాబ్లమ్.
అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకపోవడమే మంచిది.
తీసుకోకపోతేనే బెటర్.
ఓకే. సో పర్టికులర్గా బీపీ, షుగర్లు వీళ్ళేనా, కిడ్నీ ఇష్యూస్ వీళ్ళేనా, లేకపోతే ఇంకెవరైనా కూడా తీసుకోకూడదా?
ఇప్పుడు ఎవరికైనా కానీ కొంచెం ఇట్లా అసిడిటీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు, స్టమక్ ఇష్యూస్ అట్లా ఉంటున్నాయి, వాళ్ళకి ఎక్కువ టాలరెన్స్ లేదు స్పైసెస్కి అన్న వాళ్ళు కూడా తీసుకోకపోతేనే బెటర్. లేకపోతే వాళ్ళకు కూడా అన్ని ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి.
గట్ హెల్త్ ఇష్యూస్ అందరికీ ఉంటున్నాయి, ఏదో పుట్టిన పిల్లలకి తప్పితే.
ఉంటున్నాయి. అంతే. ఇప్పుడు మనకి ఉన్న ఫుడ్ కానీ, లైఫ్ స్టైల్, స్ట్రెస్, దీనివల్ల చాలా గట్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి అందరికి ఉంటున్నాయి. మనకి ప్రోబయోటిక్స్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. అండ్ మీరు ఏది తిన్నా కానీ ఒకవేళ పచ్చడి అప్పుడప్పుడు తినకుండా అయితే ఎవరు ఉండలేము, చాలా ఇష్టం అందరికీ కాబట్టి ఎప్పుడైనా తిన్నా కానీ దాంతోపాటు మీరు పిహెచ్ అనేది బ్యాలెన్స్ చేసుకునేలాగా ఫుడ్ తినాలి. ఇది అసిడిక్ పిహెచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం బేసిక్ పిహెచ్ ఉన్న ఫుడ్స్ తింటే బెటర్, ఆల్కలైన్ పిహెచ్ ఉన్నవి తింటే బెటర్. దాంతోపాటు మీరు డెఫినెట్ కర్డ్ కంపల్సరీగా తీసుకోవాలి మొత్తం ఎండ్ అయిన తర్వాత మీల్. ఎందుకంటే మళ్ళీ మనకి ఏమన్నా ఇప్పుడు మీరు చాలా మందికి అనుకుంటారు కర్డ్ చల్లగా ఉంటుంది అట్లా అని. అంటే ఇప్పుడు అసిడిటీ అది ఎక్కువ చేసినప్పుడు మీరు ఈ కర్డ్ ఇట్లాంటివి తీసుకుంటే ప్రోబయోటిక్స్ అవి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ రాకుండా ఉంటాయి. అట్లా చూసుకోవాలి కొంచెం.
ఓకే. ఆల్కలైన్ ఫుడ్స్ అంటే?
ఆల్కలైన్ ఫుడ్స్ అంటే కొంచెం పిహెచ్ అనేవి యాసిడిక్ లేకుండా బేసిక్ పిహెచ్ ఉన్నవన్నీ ఆల్కలైన్ ఫుడ్కే కిందకే వస్తాయి అనమాట.
అంటే ఎగ్జాంపుల్
మనకి సొరకాయ కానీ ఇట్లాంటివి
చలువ చేసేవి.
చలువ చేసేవి తీసుకోవాలి.
సొరకాయ, బీరకాయ ఇలాంటివి తీసుకోవచ్చు.
ఇట్లాంటివి తీసుకోవచ్చు.
ఆవకాయ అంటే ఇంకా ముందు ముందు రోజుల్లో ఒకప్పటి ఆవకాయ అన్నట్లుగా అయిపోయే పరిస్థితి అయితే వచ్చింది.
అవును.
సో జనరల్గా బీపీ, షుగర్, కిడ్నీ ఇష్యూస్ ఇలాంటి వాళ్ళు చాలా మందే ఉంటున్నారు. సో టెస్ట్ చేయించుకుంటే డయాబెటీస్ మాక్సిమం ఉంటుంది.
ప్రీ డయాబెటీస్, బార్డర్ లైన్ చాలా మందికి వస్తుంది కాబట్టి అవాయిడ్ చేస్తే బెటర్ వాళ్ళు.
ఈ సోడియం కంటెంట్ అన్నారు కదా, అది ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది అసలు?
సోడియం అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట బాడీలో. మనకి నర్వ్ ఇంపల్సెస్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా ఏమైనా సోడియం చాలా ఇంపార్టెంట్ చాలా యాక్టివిటీస్కి. కానీ అది ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే అది బయోకెమికల్ రియాక్షన్స్ ఏవైతే బాడీలో అయినప్పుడు అది కొంచెం మనకి ఫ్యాట్ బిల్డప్ కానీ, మనకి కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ బిల్డప్ అవ్వడానికి కానీ అది ఇనిషియేట్ చేస్తుంది రియాక్షన్స్ని. అట్లా అవ్వడం వల్ల బీపీ రావడం కానీ, హార్ట్ స్ట్రోక్, హార్ట్ డిసీజెస్, లేదా మనకి ఆర్టరీస్ అన్ని నారో అయిపోవడం, బ్లడ్ వెజల్స్ నారో అయిపోతాయి. ఎందుకంటే ఇది LDL, low density lipoprotein, bad cholesterol అంటారు కదా, ట్రైగ్లిసరైడ్స్, ఇవన్నీ లెవెల్స్ ఎక్కువైపోయి మన నర్వ్స్లో, ఆర్టరీస్లో, బ్లడ్ వెజల్స్లో అన్నీ డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. అట్లా అవ్వడం వల్ల బీపీ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ, ఈవెన్ బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా అట్లాంటివన్నీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓహ్!
కాబట్టి డెఫినిట్‌గా కేర్‌ఫుల్ ఉండాలి సోడియం మ్యాటర్‌లో మనం.
హ్మ్.
ఎంత తీసుకుంటున్నాము అని.
ఇంకా ఏ ఏ ఫుడ్స్‌లో ఉంటుంది సోడియం?
ఫుడ్ అంటే మెయిన్‌గా అంటే అన్ని ఫుడ్‌లో సోడియం ఉంటుందండి.
హ్మ్.
ఎక్కువ అట్లా ఉండదు.
హ్మ్.
కానీ మెయిన్‌గా ఎక్కువ ఉండేది సాల్ట్‌లో.
సాల్టు. హ్మ్.
సాల్ట్ మళ్ళీ మనకి ఇది ప్యాకేజ్డ్ స్నాక్స్ వస్తాయి.
హ్మ్.
ఇన్‌స్టంట్ ఫుడ్, బేకరీ ఐటెమ్స్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
కుకీస్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నిట్లో కూడా సోడియం ఎక్కువ ఉంటది.
అవును. ఓకే.
ఇప్పుడు మీరు ఏదైనా కానీ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే దాంట్లో high fat, high salt, high sugar ఉంటది ఆటోమేటిక్‌గా.
హ్మ్. హ్మ్.
క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి దాంట్లో. అట్లా ఉండడం వల్ల సోడియం కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటది.
హ్మ్. యెస్.
మీరు డెఫినిట్‌గా అవి అవాయిడ్ చేయాలి. సోడియం కంట్రోల్‌లో ఉండాలి అంటే ఎప్పుడు తీసుకుంటున్నారు, ఎంత తీసుకుంటున్నారు, ఏ టైంకి తీసుకుంటున్నారు అని మ్యాటర్ అవుతది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్రీక్వెన్సీ అవన్నీ.
ఇప్పుడు తీసుకుంటున్నారంటే డేలో ఏదైనా పర్టిక్యులర్ టైమ్‌లో ఎక్కువ తీసుకుంటే కూడా?
ఆ! అవును. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఫుల్ హెవీ మీల్స్ తినేసి ఆ రోజు నైట్ టైమ్ అట్లాంటివి తీసుకుంటే ఎఫెక్ట్స్ ఎక్కువైతాయి.
హ్మ్.
మీరు అదే చాలా హంగ్రీగా ఉన్నారు. ఒక టైం లైక్లో క్యాలరీస్ తీసుకుంటున్నారు డే మొత్తం అన్న టైంలో కొంచెం ఇది తీసుకుంటే మీకు బ్యాలెన్స్ అవుతది.
హ్మ్.
ఎప్పుడైనా బ్యాలెన్స్ చూసుకోవాలన్నమాట మనం.
ఓకే. యెస్. ఖచ్చితంగా అండి. సో, జాగ్రత్తలైతే తీసుకోవాలని కోరుకుందాం. ఆవకాయ గురించి కూడా చర్చించుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో, సాల్ట్ మెయిన్ అది శత్రువు అనే చెప్పుకోవచ్చు.
హ్మ్.
సో, స్ట్రోక్స్ రావడానికి కానీ, బీపీ ఎక్కువగా పెరగడానికి కానీ ఇలాంటి వాటికి కారణమవుతుంది. రక్తం అంటే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టడానికి కూడా ఇదే కారణం అని చెప్తూ ఉంటారు.
అవును. బ్లడ్ క్లాట్స్ కూడా అవుతాయి Sodium content ఎక్కువైపోతే.
Yes. ఎస్. సో, మాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. గ్యాస్ట్రైటిస్, గట్ హెల్త్ ఇష్యూస్ అందరికీ ఉన్నాయి. సో, ఎప్పుడైనా రుచి కోసమే ఇంకా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.